వందనాకు మరోసారి. బట్ సిగ్నల్ సరిగ్గా మందిల్లే, ఇక కట్టత్తే. మళ్ళా మనడు వాక్యం కేంజకడ. ఇక మనడు వాక్యం చదువుతాడుగా నా ఊడుకు యోవాను కుశల కబుర్తే ఒకటో అధ్యాయము ముప్పై ఐదు నుంచి నలభై వచనం మనడు ఊడినాడ. యోవాను కుశల కబురు ఒకటో అధ్యాయము ముప్పై ఐదు నుంచి నలభై వచనం మనడు ఊడినాడ. మన చదువుతారు కాబట్టి నన్న మళ్ళీ చదవను, నన్న మళ్ళీ మున్నటి దీతాడు. ఈ ఊడుకు మరి అంశము మొదటి మొదటి శిశువుకిని కరంగటం. మరి యేసుక్రీస్తు మొదటి శిష్యుర్కిని ఓండు కరంగ్తాడుకు మనడు దీట మనడు ఊడనాడా. దీట మనడు ఊడుకు మరి యేసుని నమ్మటం ఇత్తది మనం ఊడతాడు మున్నడు మొదటి మాటగా. యేసుని మనడు నమ్మటం ఇత్కు ముప్పై ఐదు నుంచి నలభై వచనం మనడు ఊడుకు బాప్తిసం ఈదని యోవాను ఇక యేసుక్రీస్తుని తోపిసి దేవుని గొర్రె పిల్ల ఇంజి ఓండు కెచ్చం. ఓండు బెస్కత్కాల దేవుని గొర్రె పిల్ల ఇంజోరె కెత్తోండో, బాప్తిసం ఈదని యోవాని ఓరి శిష్యుర్కు మరి ఓని విడిసిసి మరి యేసుక్రీస్తుని పెరికే ఓరు అత్తడుగు మనడు ఊడినాడు దీటే. యేసుక్రీస్తుని పెరికే ఓరు అత్తడుగు మనడు ఊడినాడు. మరి ఓండు మరి పాపకుని తీసి వాటిని ఇంజి మనడు నమ్మవాల. ఓండు దేవుని గొర్రె పిల్ల ఇంజి మనడు నమ్మవాల. ఓరి తలప్తో, రబ్బీ, మరి నిమ్మ బెగ్గ తావరం తుంగితిని ఇంజోరె శిష్యు తలపం వెలకి, ఆంద్రేయనింద ఇంకొరో తలపం వెలకి యేసుక్రీస్తు కెచ్చనో, మరి వాసి ఊడటి, మీరు వాసి ఊడటి ఇంజోరె కెత్తో. ఇత్కు మనడు కూడా యేసుక్రీస్తునగ వాసి మరి ఓని తెలుసుకుట్కే మనడు నమ్మాలితాడు. ఓన వాదకుండా మనడు నమ్మాలడు ఓని. మరి ఓనగ మనడు వాదకుండా మనడు నమ్మాలడు. కాబట్టి ఓనిని మనం తెలుసుకుండవాలి ఇత్కు ఓనిని మనం నమ్మవాలి. మరి ఓనగ వాసి మనడు అన్ని విషయం మనడు ఓనగ తెలుసుకుండవాలి మనడు. కాబట్టి యేసుని మనం నమ్మవాలి ఇత్తది మనడు దీటి ఊడనాడింజే. అలానే ఓరు ఓని తోట మంజి మరి తెలుసుకుట్టోరు. ఇక మన చదువుకు మరి దేవుడు కెత్తాడుగా మీరు వాసి ఊడటి కెత్తస్కే యోవాని <clears throat> నన్న చదవనానిక. అస్కే ఓండు వాసి ఊడటింజోరె కెత్తో. ఓరు అంజి ఓండు తావరం మందని సోటిని ఊడి ఆ రోజంతా ఓనగ మత్తోరు. బారిత్కు అస్కెటికి ములిపే నాలుగు గంట ఆసి అత్తే. ఊడటి. ఓండు ఓండు బెగ్గ తావరం మంతోండో ఆ చోటునగ అంజి ఓరు మరి మత్తోరల్లే. మడల మాడిది ఊడనాడిగా. ఓరు నమ్ముతోరు. బాప్తిసం ఈదని యోవాను సత్యం కెత్తని సాక్ష్యం ఓరు నమ్ముతోరు. ఓండు యేసుక్రీస్తు తోపిస్తస్కే ఓరు ఓని ఊడి ఓని నమ్ముతోరు. అలాగే ఓండు ఓరు ఓండు మందని తావరతే ఓనితోనే ఆ రోజంతా ఓనితోని మంజి ఓని గురించి తెలుసుకుంజి ఓని నమ్ముతోరు.
ఓండే దేవుని గొర్రె పిల్ల ఇంజోరే, ఓండే పాపకిని తీసి వాటని దేవుడు ఓండే ఇంజోరే ఓని నమ్ముతోరు. ఊడటి, మనడు కూడా ఓని నమ్మవాలెత్తుకు మరి ఓనగ మనడు వాదవాల. ఓనగ అంజి, ఓనగ అత్తస్కే మనడు ఓని మనడు నమ్మల్తాడు. లేకపోతే ఓని మనడు నమ్మాలడు. మనడు నమ్మాలడు. కనుక మరి యేసుని నమ్మటం ఇత్కు మనడు మరి వ్యక్తిగతంగా ఓని మనం కలిత్కే మనడు నమ్మల్తాడు. మరి యేసుక్రీస్తుని నిమ్మ వ్యక్తిగతం బెస్కని కలిత్తేనే నిమ్మ, బెస్కని తిరిత్తేనే, మరి యేసుక్రీస్తు బేనో ఇంజోరే నిమ్మ తెలుసుకుంటేనే, మరి నిమ్మ తెలుసుకుండవాలి. మరి నేను దేవుడిని నేను తలపను, నిమ్మ తెలుసుకుండవాలి. ఆలకే రెండో మాట మనడు ఊడుకు, మనని ఓండు మార్సితో, మనని ఓండు మార్సని దేవుండుగా మనడు ఊడినాడు దీటే. మరి ఒకటో అధ్యాయం నలభై ఒకటి నుంచి నలభై రెండు వచనం మనడు ఊడుకు, నలభై ఒకటి, నలభై రెండు వచనం మనడు ఊడుకు, ఆంద్రేయ మొదటి ఓని సొంత అన్నలత్త సీమోను సీమోనిని కలియి మమ్మ యేసుని క్రీస్తుని ఊడ్తాం ఇంజోరు కెచ్చి ఓనిని యేసునగా తీసి అత్తో. ఊడటి, ఆంద్రేయ బాతాత్కు నమ్ముతోండో, ఆంద్రేయ నమ్ముతది ఓనిగా తీసత్తో. ఓండు బాతాత్కు ఊడ్తోండో, బాతాత్కు కేంజ్తోండో, దానిని బట్టి ఓని అన్నలత్త పేతురిని ఓండు యేసుక్రీస్తునగ పేసత్తో. ఊడటి, తచ్చి యేసుక్రీస్తుని మరి పరిచయం తుంగనో, ఈండు క్రీస్తు, ఈండు మెస్సయ్య, ఈండే ఇంజోరే పరిచయం తుంగనో ఊడటి. మరి ఓని తోటి మంజి మరి మారి అత్త ఆంద్రేయ ఓని అన్నలత్త పేతురింకి ఓండు యేసుక్రీస్తుని పరిచయం తుంగనో. మరి ఓనిని కూడా దేవుండు మారుస్తోండు. ఆంద్రేయ బేల మారి మారి అత్తోండో, అలానే పేతురు కూడా మారి అత్తో. ఊడటి, పేతురు కూడా మారి మారి అత్తో. ఇగ ఊడుకు మరి సీమోను, దేవుడు యేసుక్రీస్తు కెత్తో, సీమోను నన్న మరి నీ మరి నీ పెదరి పొర్రొ, మరి నీ బండ ఇందని పెదరి పొర్రొ నన్న మరి దేవుని సంఘం మందిరాన్ని తుంగ్తాను ఇంజోరే కెత్తో దేవుడు. అద్దు మనడు ఇక ఊడినాడు ఇది. మరి దేవుడు మనని ఓండు మార్సితో. మరి బేలాంటోండు అత్కని సరే ఓనగ అత్తస్కే మనడు మారి దెయితాడు. మనడు మారి దెయితాడు. ఇక మనడు అదే ఊడినాడు ఇక. బెస్కత్కు ఆంద్రేయ ఓరి అన్నలత్త సీమోని కలియి క్రీస్తుని గురించి కెత్తోండో, ఓనగ తీస్తత్తోండో, అస్కే యేసు క్రీస్తు కెచ్చనో, యేసుక్రీస్తు కెచ్చనో కదా, నిమ్మ యోవానిని మర్రి అత్త సీమోను కదా, ఇంకా నీనిని కేపా ఇంజోరే కరింగితాను. కేపా ఇందని మాటతికి బండ ఇందని అర్థం. కేపా ఇందని మాటతికి మరి బండ ఇందని అర్థం.
ఇత్కు <clears throat> మరి దేవుడు ఓనిని ఒరో మంచి శిష్యునిగా ఓండు మరి ఓని మార్స్తో. మారిత శిష్యుర్కుని ఊడటి, మరి ఓరు మరి వ్యక్తిగతంగా దేవునితో మంజి ఆ సువార్త కేంజి ఆ కుశల కబుటిని ఓ తీసి ఓసి ఓరి లోత్తోరికి ఓరు కెత్తో, ఓరి అన్నదమ్ముస్కినికి ఓరు కెత్తో. కాబట్టి ఇక మన ఊడ్కు మనడు కూడా మరి వ్యక్తిగతంగా సువార్త, మరి కుశలి కబురు ఇందనది మనడు కెత్తవాలి, మనడు కెత్తవాలి. బారిత్కు ఇక ఆంద్రేయ ఓరి అన్నలత్త పేతురికి యేసుక్రీస్తుని పరిచయం తుంగ్తో, కుశలి కబురు ఓండు కెత్తో. కాబట్టి మనడు కూడా అలా మరి కెత్తనోరుగా, కెత్తనోరు తీస్తే మనడు మందవాలి. తర్వాత ఇంకోటి ఊడుకు మూడో మాటగా యేసుని పెరికె దాయటం. యేసుని పెరికె దాయటం. ఇక ఊడుకు నలభై మూడో నలభై మూడో వచనం నన్న చదవనాను ఇక. ఇక చదువుకు నలభై మూడో వచనం చదువుకు, మల్ల బలిగా యేసు గలిలయ దాయవలింజి అనుకుంజి ఫిలిప్పును ఊడి, నా పెరికె వర్రా ఇంజి ఓనిని కెత్తో. ఈ ఫిలిప్పు ఆంద్రేయ పేతురు కాపురం తుంగని బెత్సయిదా నాటెంకి చెంతోండు. ఇక ఇంకొక మూడో వ్యక్తి మనడు ఊడినాడు. మున్నే మనడు నాలుగో వ్యక్తి. మున్నే మన ఆంద్రేయను ఊడతాడు. తర్వాత ఇంకొక శిష్యుని మనం ఊడతారు. ఓండే కొంతమంది యోహాను ఇంజోరె కెయితోరు. తర్వాత పేతురిని మనడు ఊడతాడు. తర్వాత ఇంకా బేనోని మనడు ఊడతాడు ఇత్కు ఫిలిప్పు ఇంజని ఇంజని శిష్యుని మనడు ఊడినాడు. ఫిలిప్పు ఓండు కూడా బెత్సయిదా ఇంజోరె నాటెత్కి సెంతోండు ఓండు కూడా. ఓండు కూడా మరి దేవుని దగ్గర అత్తస్కే దేవుడు ఓని కరంగ్తో, ఫిలిప్పు నా పెరికే వర్రా ఇంజి ఓని కెత్తో. బెస్కత్కు యేసుక్రీస్తు కరంగ్తోండో మరి ఓని పెరికే ఫిలిప్పు దెమ్మిర్తో. ఊడటిగా ఓని పెరికే ఫిలిప్పు దెమ్మిర్తో అనమాట. ఆంద్రేయ పేతురు కాపురం తుంగని నాటినోండు ఈ ఫిలిప్పు అనమాట. మనకి మన మన ఊడినాడు. మరి ఫిలిప్పు దేవుని మాట కేంజ్తో, ఓని పెరికే అత్తో. అలానే ఓని పెరికే దాయటం ఇత్కు మరి సిలువతిని పేసి మరి మున్నోడి దాయటం. ఒరో శిష్యురు, ఒరో శిష్యు, మరి శిష్యుర్కు మరి మున్నెటి దాయటం ఇత్కు ఓని సిలువతిని పేసి ఓండు మున్నెటి దాయటమే. మరి ఓని సిలువతే మరి కష్టం మంతకే ఇత్కు మంత, అన్ని మంత, కష్టం మంత, నష్టం మంత, అన్ని మంత. మరి మత్తయి సువార్త మనడు ఊడ్కు మత్తయి పదహారు అధ్యాయం ఇరవై నాలుగు నుంచి మరి ఇరవై ఏడు మంతే. మరి నా సిలువని మరి నిమ్మ మరి మోచి ఓదవలింజోరె మంతే. నా సిలువతిని పేసి నిమ్మ మరి మున్నెటి దాయవలింజోరె మంతే. మరి ఇత్కు బాత, అలా ఇత్కు బాత?
ఇత్కు మన జీవితతే, మన ఆత్మీయ జీవితతే చాలా కష్టం మంత. చాలా మనం మనం చాలా కష్టం వెయితా. ఆంటస్కి చాలా లోతు నుంచి వ్యతిరేకత వెయితే మనకి. మరి దేవుని నమ్మొద్దు ఇంతోరు, ఇంకా రకరకాల కెయితోరు. అత్కన సరే మనడు ఓని పెరికె దాయటం. మన మన సావిని కూడా లెక్క తుంగుకుంటా ఓని పెరికె దాయటం. మరి అద్దే మరి యేసుకి మరి ఒక శిష్యుగా, మరి శిష్యుడిగా శిష్యుడిగా మరి నిమ్మ నన్న మందవలెత్తుకు మరి యేసుకి కావాల్సింది అద్దే అన్నమాట. మరి అన్నింటినీ విడిచిదటం మనడు ఓని పెరికె దాయాలి. మరి మున్నే మరి ఓనినే మనడు మొడికి మరి ఓని పెరికె మనడు దాయటం. బాత పని అత్కన ఓని పని మున్నే తుంగటం. ఇలాంటవు మనడు అన్ని మనడు మరి శిష్యుని ఒకటి మనడు ఇవన్నీ మనడు మరి ఊడితాడా. మరి కష్ట శ్రమకన్నీ వెయితా. పిలుపు మరి పిలుపుని బెస్కత్కు యేసు ప్రభు కరెంతోడు, నిమ్మ నా పెరికె వర్రా ఇంజోరే ఓండు దెమ్మెరుతో. మరి ఓండు యేసుని పెరికె అత్తడికి మనడు ఊడినాడు ఊడి. మరి మనడు కూడా మరి యేసుని గురించి మనం తెలుస్తస్కే, మనం నమ్ముతస్కే నిజంగా ఓని పెరికె అంజనాడే? మనం చాలా కష్ట నష్ట వత్తస్కే ఓని పెరికె అంజోరికి మినాడే, లేకపోతే ఆంగి అంజనాడే? మనడు ఒకసారి అవన్నీ మనడు మనడు ఊడవాలి ఒకసారి. మన మన ఆత్మీయ జీవితం బేలా మిందిత్తది మనం ఊడోరు మందవాలి. ఇగ ఊడుకు మత్తయి సువార్త ఊడుకు చదువుతాను. ఒరోండు నా పెరికె వాదనానికి ఇష్టపరత్కు ఓండు ఓని సేంక బతకకుండా ఓని సిలువతిని మోసి నా పెరికె వాదవలే. బేనోండత్కు ఓని పానాతిని కాపాడవాలింజి ఇష్టపరిత్తోండో ఓండు దానిని మాపితో. గోని బేనోండత్కు నా సేంక ఓని పానాతిని మాపితోండో ఓండు దానిని కాపాడితో. మరి దేవుని సేంక బేనత్కు ప్రాణం మాపితోండో ఓండు ఆ పానాతిని కాపాడుతాడు. మరి వేరే వాని సేంక మన పానం మనం మాప్కు ఆ పానం అని మనకు మన్నో. ఓండు మరి ఒక మనుషుడు లోకమంతా సంపాదించి ఓని పానతిని నష్టపరిత్కు ఓనికి బాత లాభం మిందే? కాబట్టి ఇక మన పానం ఇత్తది మనకి ముఖ్యం. అలాగే యేసుని పెరికె దాయటం ఇత్తది ముఖ్యం. మరి పాట కూడా మిందేగా మనకు తెలుసు. మరి ఓ పాట మిందే, మరి నా పెరికే సిలువ, నా మున్నే లోకం, మరి నన్న పెరికెటికి అన్నాను ఇంజోరే. మరి మన పాటల పుస్తకం యాభై ఆరు పాట మిందే. నా పెరికే సిలువ మిందే, మరి నా మున్నే లోకం మిందే. లోకం చాలా రకరకాల మంతే, అయినా సరే నన్న నన్న మున్నెటికే దెయితాను ఇంజోరే ఆ పాట మిందే. మరి ఆలకే మరి నీ మంజనేనే మున్నెటికి, ఆలకే నీ మంజనేనే. మరి యేసుని పెరికె దాయటం ఎందుకు? మరి అన్ని విడిచి ఓని పెరికె దాయటం. అలాగే మరి పిలుపు మరి అత్తడికి మనడు ఊడినాడు ఇక. మరి నాలుగోది మనడు బాత ఊడితాడు ఇత్కు ఇక, దేవుండు మరి రుజువు తోపిస్తో. దేవుండు ఓండు చాలా గొప్ప దేవుండు కాబట్టి ఓండు రుజువు తోపిస్తో మనడు ఊడితాడు ఇక. ఇగ ఊడుకు ఒకటో అధ్యాయము నలభై నాలుగు నుంచి యాభై ఒకటి వరకు మన మంతేగా. ఇక మరి ఫిలిప్పుని జతగాడు మినో, ఓని పెదేరి నతానియేలు. నతానియేలు ఇంజోరే ఒరో మినో ఇక. ఓండు ఫిలిప్పుని జతగాడు అనమాట. ఈ ఫిలిప్పు మరి దేవుని పెరిగి దాయస్కే, దేవుని గురించి కేంజ్తస్కే, ఓండు నమ్తస్కే, ఈ ఫిలిప్పు ఓన్ని మరి ఓనికి యేసుక్రీస్తుని పరిచయం తుంగ్తో. మరి ఈ ఫిలిప్పు ఆంద్రయ పేతురు కాపురం తుంగని బెత్సైదా నాటిని చెందుతాడు అనమాట ఓండు. ఈండంజి మరి ఈండంజి కెచ్చనో, యేసుక్రీస్తుని సాక్ష్యం కెచ్చనో. ఆపయ ఫిలిప్పు నతానియేలుని ఊడి, మోసే మల్ల దేవుండు కెత్త మాట కెత్తోరు, బేనో గురించి దేవుని పుస్తకత రాసి మత్తోరో, ఓనిని మమ్మ ఊడ్తాం. ఓండే యోసేపు మరియత్త నజరేయుండు ఇందని యేసు ఇంజోరె ఓనితోటి కెత్తో. దానికి నతానియేలు, నజరేతు నుంచి బాతన మంచిది వాదగలిగితే ఇంజి ఓనిని ఆశ్చర్యంగా తలప్తో. దానికి ఫిలిప్పు, వాసి ఊడా ఇంజోరె కెత్తో. ఊడరు. ఇత్కు ఫిలిప్పు కెచ్చనో, బాతని రుజువు, రుజువు కెచ్చనో. మనడు మరి దేవుటే, మరి దేవుటే మాటని, మరి పాత నిబంధన మన, మన చదువుతాడు మనడు. మోసే రాస్త ఆ దేవుటే ఆ యొక్క మాటను మనం చదువుతాడు, చదువుతాడు. మరి ప్రవక్త వెయితో, మరి దేవుని గొర్రెపిల్ల వెయితే, మరి మెస్సయ్య వెయితే అని చదువుతాడు. అవన్నీ ఇండి ఫిలిప్పు వీరందరూ చదవరు మినోరు. అందుకని ఫిలిప్పు కెచ్చనో, మనడు దేవుండు కెత్త మాట కెత్తోరు, బేనో గురించి దేవుడి పుస్తకత రాసి మత్తోరు. ఆ పుస్తకత బేనో గురించి రాసి మినోరు, యేసుక్రీస్తు గురించి మున్నే రాసి మత్తోరు. కాబట్టి ఆ దేవుని గురించి, ఆ దేవుడు మినో, ఇగ్గే మినో ఇంజోరె ఓనితో కెచ్చనో. నతయేలు మరి ఫిలిప్పు కెచ్చనో. మరి ఫిలిప్పు కెచ్చి ఫిలిప్పు ఓనిని తీసత్తో. నతనయేలు వాసి, ఆశ్చర్యంగా వాసి, మరి తలపనో. యేసుక్రీస్తుని తలపనో. అస్కే యేసు ఓని ఊడి, నతనయేలు యేసుని దగ్గరికి వత్తస్కే యేసు ఓనిని ఊడి, ఇద్దో, ఈడు నిజంగా ఇస్రాయేల్కినోడు, ఈనవుటే బాత కుల్లు ఇల్లే ఇంజి ఓనితో కెత్తో. దానికి నతనయేలు, నిమ్మ నానిని బేలప్పు నిమ్మినిన్ ఇంజోరే తలపకాడే. దానికి యేసు, నిన్ను ఫిలిప్పు కరంగకు మున్నే నిమ్మ అంజూరపు మారతే ఇడుపో మత్తస్కే నన్న నిన్ను ఊడ్తాన్ ఇంజోరే ఓనితోటి కెత్తో. ఒకటి దేవుడు రుజువు కెచ్చనో. ఒకటి నిమ్మ మరి అంజూరపు మారత ఇడుపు మత్తస్కే నన్న ఊడ్తాను. ఆ మారత ఇడుపు మత్తస్కే నన్న ఊడ్తాను ఇంజోరే మున్నే కెచ్చనో దేవుడు. ఓండు దేవుడు కాబట్టి ఓండు మన బెగ్గ మినాడు, మన బెగ్గ మంతాడు, బెగ్గ కుద్దితాడు, బెగ్గ తేదితాడు, ఇవన్నీ ఓనికి తెలుసు. కాబట్టి ఓండు అలా కెత్తో అనమాట. ఇదిగో మన గురించి ఓనికి తెలుసు.
ఓండు మరి ఓనికి రుజువు మిందే, ఓండు మనకి రుజువు తోపిస్తో, మరి ఓని రుజువు కూడా ఓండే తోపిస్తో దేవుడుగా అన్నమాట. మరి ఓండే దేవుండు ఇత్తటి మన ఊడినాడు ఊడటి. ఆ మాట కెత్తస్కే ఇలాగచ్చిన దానికి నతనయేలు, బోధకుండా నిమ్మ దేవుటే మర్రిని, ఇస్రాయేల్ జనకిని పాలిసిన గొప్ప రాజు ఇంజోరె కెత్తో. ఒకటి నిమ్మ దేవుటి మర్రిని నిమ్మ, మరి ఇస్రాయేల్ ఇస్రాయేల్ పాలిసిన రాజును నిమ్మే ఇంజోరె కెచ్చను. ఇతుకు ఓండు మున్నే మరి ఇవన్నీ దేవుడి భాష, దేవుడే పాత నిబంధన రాస్త మాట అన్ని ఓరు చదివి మినరు. అందుకనే బెస్కత్కు దేవుడు అంత తిరుగుతుండో యేసు ప్రభు ఓండు కెచ్చనో, నిమ్మ దేవుటి మర్రిని, నిమ్మ ఇస్రాయేల్కి నీ పాలిసిన రాజు నిమ్మ ఇంజోరె ఓండు ఒప్పుకొంచను. ఊడటిగా మరి పిలుపు పరిచయం దొంగతో మరి ఈ నతానియేలు, మరి నతానియేలు దేవుణ్ణి యేసు ప్రభుని ఒప్పుకొంచును. ఒక దేవుడుగా ఓండు ఇస్రాయేల్ పాలిసిన రాజుగా ఓండు మరి ఒప్పుకొంచును. ఊడటి మరి మన మన మున్నే మనడు ఊడతాడు దీంట్లో ఊడుకు మనడు శిశురికి కరాటం మనడు ఊడతాడు మున్నే అంశతే దాటి మన ఊడుకు మరి ఏసుని నమ్మటం ఎత్తది మొదటి మాట. ఆ శిశురుకు ఏసి నమ్ముతారు. ఆంద్రేయ తర్వాత యోవాను వారు నమ్ముతారు. నమ్ముతపయ్య ఆంద్రేయ అంజి మరి పేతురికి యేసుక్రీస్తుని పరిచయం దొంగతారు. ఓండు మన మనసుని మన మన మనసుని మన జీవితాన్ని వాడు మారిస్తావు. మరి బెసకత్ పేతురును ఊడుతుండో పేతురు జీవితం మారి నిమ్మ సీమోన్ అయ్యను కానీ నిమ్మ కేప ఎత్తుకు నిమ్మ బండ తిని నిమ్మ పేతురు నింజరే ఉంది కెత్త దేవుడు. తర్వాత వారు చాలా గొప్ప సేవ తుంగుతారు. దేవుని గురించి వారు అతసాచి అత్తడు మనం ఊడతారు. అలాగే మనడు ఏసుని పేరుకి దాయటం పిలుపు బెస్కత్ కనుక్తుండో వెంటనే వాడు ఏసుని పేరుకి అత్తో, ఏసుని పేరుకి అత్తో. ఏసుని పేరుకి దాయటం కష్ట శ్రమ అన్నీ వేయితా. కొంతమంది వాడు దేవుడు అయ్యి ఇంతారు, కొంతమంది వాడు మరి మనిషి ఇంతారు, కొంతమంది అసలు వాడు ఇల్లు ఇంతారు, రకరకాల అవుతారు. మీరు నమ్మమాట. యేసుని నమ్మవాలి ఓనగ వరటి ఓని గురించి తెలుసుకుని తెలుసుకుని ఓని నమ్మటి మీరు. మరి తెలియకుండా మరి గుడ్డిగా మీరు నమ్మొద్దు, నమ్మటి. మనకు వాసి ఓని గురించి తెలుసుకుని మీరు నమ్మటి, అసలు దేవుడు మేము దీవిస్తో. వాళ్ళకి ఇంకోటి మాట మనం ఊడతాడా, మరి దేవుడు రుజువు తోపిస్తో, దేవుడు రుజువు తోపిస్తో. ఊడటి ఇక పిలుపు సాక్ష్యం కచ్చను. మనడు వాని గురించి మున్నే మనడు మున్నే చదువుతాడు. దేవుడు వాని గురించి మున్నే రాసి మొత్తం పాత నిబంధన రాసి మొత్తం ఆ దేవుడే ఈడు అని చెప్పి పరిచయం మనం. తర్వాత నతనయేలు నతనయేలు ఒప్పుకొంచున్న బేల ఇంజరిత్కు ఓండు దేవుండు ఇంజోరే, దేవుడు మర్రి ఈండే ఇంజోరే. అలానే ఓండు ఇస్రాయేల్ పాలిసని రాజు ఓండే ఇంజోరె కెచ్చన ఒప్పుకొంచున్నాం. దీంట్లో మనడు చాలా ఊడితాడు. మరి ఈ వచన వచన ముప్పై ఐదు నుంచి యాభై ఒకటి వచనం వరకు ఊడుకు యేసు ప్రభు గొర్రె పిల్ల ఇంజోరే, ఓండు బోధకుండు ఇంజోరే, ఓండు క్రీస్తు ఇతుకు మెస్సయ ఇంజోరే, తర్వాత దేవుడి పుస్తకతే రాసి మిందే ఓని గురించి ఊడతాడు. తర్వాత ఓండు అందరి గురించి అందరి గురించి ఓనికి మున్నే తెలుసుకు తెలుసు తెలిసి మన దేవుని దగ్గర మనం ఊడినాడు. తర్వాత వాడు దేవుడి మర్రి ఇంజోరే, వాడు మనిషిని మర్రి ఇంజోరే, తర్వాత ఇస్రాయేల్కి రాజు ఓండే ఇంజోరే, ఇవన్నీ మనం ఊడితాడు. మరి వాక్యం కేంజనోరు మీరు మరి ఇక ఊడుకు మరి నిమ్మ యేసుని తెలుసుకుంటేనే నిజంగా ఓని గురించి అన్ని విషయాలు తెలుసుకుంటస్కే నిమ్మ కెల్ల ఓని గురించి ఓండు బేలంటోండు. మరి ఓని గురించి తెలుసుకోకుండా నిమ్మ మరి గుడ్డిగా నమ్మమని బేనకెత్తమంట నమ్మమని నిమ్మ. ఇక శిష్యులు ఓని గురించి తెలుసుకుంటారు, వారి జీవితం మారి అత్తే, వారందరూ వారి పేరుకే వస్తారు. తర్వాత వారికి చాలా రుజువుకు దొరుకుతా వారికి ఊడికిగా. వాళ్ళకి ఒకవేళ నిమ్మ నమ్మతపాయ వాని పెరికే మరి దాయకుండా ఇంకా మరి వేరే బేకన అంజనీనే, ఓ నమ్మి కూడా మరోసారి వాని విడిచేసి మంజనేనే అలా మందు దేవుడు తరపున మరి మనం బతుకు ఓని మాయిస్తో. మరి మనం కూడా సాక్ష్యం కెత్తవాలి. ఆంద్రేయ మరి ఆంద్రేయ పేతురు ఇంకెత్తాడుగా, మరి పిలుపు నతానియేలు ఇంకెత్తాడుగా, మనం కూడా సాక్ష్యం కెత్తవాడు, మనం కూడా రుజువు తోపిస్తవాలి. ఓండే దేవుని జరుగుతు మన రుజువు తోపిస్తవాలి. మరి ఓని శిష్యుడు కాదడానికి మనడు కూడా మన సిద్ధంగా మందవాలి. మరి ఓండే దేవుని గొర్రె పిల్ల, ఓండే దేవుడు, ఓండే ఓండే రాజు ఇంజ మనం ఓడతాడు. మరి నేడు నిమ్మ నమ్మనేనే. మరి యేసు మరి మొట్టమొదటిగా కలుస్తారు యేసుకి కలుతస్కి వెంటనే ఓరు ఓని గురించి తెలుసుకుంచి రోజంతా వంత మంచి ఓని నమ్మి ఓని శిష్యుడు కత్తు. మరి నీ జీవితం బేలమిందే ఓని గురించి తెలుసుకుంటేనే, ఓని నమ్మితే మరి నమ్మతపై ఓని శిష్యుడిగా ఓని నిమ్మ మినినే నేను నిమ్మ ఒకసారి ఆలోచిస్తా. ఒకవేళ ఓని గురించి తెలుసుకునే పోతే నిమ్మ తెలుసుకున్నా అండి ఓండే దేవుడు నా గురించి నీ గురించి పర్ల గురించి దిగివత దేవుడు ఉండే, ఆ సిలువ పోతే ఆ సిలువ పొర్ర ఉండు నెత్తురు కాస్త దేవుడు ఉండే అని నేను తెలుసుకున్నా. మరి మరి నేండే మరి రక్షణ పొందడానికి నేండే మంచి రోజు మీరు నేండే ఓనకు వరం నిమ్మ నేండే ఓని నిమ్మ తెలుసుకుని. అలాగే దేవుడు నమ్ముతారు. మరి ఓను నేండే నిమ్మ ఓని శిష్యునిగా మంచి శిష్యునిగా నిమ్మ ఆ శిలువ శిలువతిని మరి మోచి నిమ్మ మున్నెడు దాయవ. దాంట్లో కష్టశ్రమ అన్ని వేయితా వాటి పెరికే మరి దేవుని దీవెన కూడా మంతే. కాబట్టి దేవుడు మేము దీవిస్తో. నేడు మనం ఊడతాడా మొదటి శిష్యుర్కిని దేవుడు కరంగటం మనడు ఊడతాడా. దాటే మరి మొదటిగా మనడు ఊడతాడా, ఓని నమ్మటం, యేసుని నమ్మటం మనడు ఊడతాడా. మరి రెండవద రెండవదిగా మన మన జీవితం మారిస్తో ఇందడం మనడు ఊడతాడా. మరి మూడోది మూడోది మనడు ఊడతాడా, మరి యేసుని పెరికె మనడు దాయటం ఇత్తది మనడు ఊడతాడా. మరి నాలుగోది మనడు ఊడుకు మరి దేవుడు మనకి రుజువు తోపిస్తో. మనుసుర్కిని ద్వారా, మన ఓని కొండే తోపిస్తో, ఓని మాట ద్వారా మనకు రుజువు దొరికింది. కాబట్టి మరి నిమ్మ నన్న మరి దేవుని తెలుసుకుంటుకడ, ఓని గురించి చాలా విషయం తెలుసుకుని ఓని నమ్మకడ, ఓండు మన జీవితం మారిస్తో. అస్కే మన ఓని పెరికె మన అంజోరు మత్కు చాలా విషయం మనకు తెలియతా, రుజువు తెలియతా. కాబట్టి నన్న చిన్న ప్రార్థన తుంగ్తాను, ముగిస్తాను. దేవా, నీకు వందనాకు కెచ్చనానయ్యా. ఈరోజంతా నిమ్మ మాతో మంజి మమ్మల్ని నడిపిసిన దేవా, నీకు వందనాకు కెచ్చనాను. దేవా, మరి శిష్యుర్కిని నిమ్మ కరంగ్తినయ్యా, నీకు వందనాకు నైనా. దేవా, ఆంద్రేయ, యోవాను, అలాగే పేతురు, తర్వాత ఫిలిప్పు, నతనయేలు నిమ్మ కరంగ్తిని దేవా. దేవా, ఓరి జీవితం ఊడుకు దేవా, నీకు సాక్షిగా ఓరు మత్తోరు దేవా. ఓరు అతి సాక్షిగా అత్తోరు దేవా. గొప్ప సేవ ఓరు తుంగ్తోరు దేవా, నీకు వందనాకు కెచ్చనాను. దేవా, నమ్మిలోరు మత్కు నిజంగా నిన్ను నీ గురించి అన్ని విషయాలు తెలుసుకుంజి ఓరు నమ్మవాలి దేవా. మరి నిజంగా నమ్ముతోరు మత్కు నిజమైన శిష్యునిగా ఓరు, మరి శిష్యు శిష్యుర్కుగా ఓరు తయారవుతావాలి దేవా. నిమ్మే ఓరికి సాయం తుంగని ప్రార్థన. దేవా, మరి ఊడుతోరు అందరు నీ కైత్కి అప్పగిస్తున్నాను. రాబోయే మరి రోజుకు ఊడినోరు అందరు నీ కైత్కి అప్పగిస్తున్నాను దేవా. అందరూ నిమ్మే దీవించమని ప్రార్థన దేవా. నీకే వందనాకు కెచ్చనాను దేవా. ఈ ప్రార్థన యేసు పేరుతో తుంగనాను దేవా. ఆమేన్. ఆమేన్. నేండు ఊడుతోరు అందరూ వందనాలు. మరి వందనాకు కెచ్చనాను నన్న. మరి జబకు అన్నలు ఇంకా బేనోరు ఊడుతోరు అందరికి వందనాకు కెచ్చనాను నన్న. మధ్యలో లైవ్ కట్టత్తే, సెమీసాటి సిగ్నల్ సరిగా మందలే కట్టత్తే. దేవుడు మున్నే, మీ మున్నే వాసి దేవుడి వాక్యం కెత్తనాకి దేవుడిత్త అవకాశం బట్టి దేవుడికి వందనాకు కెచ్చనాను. మీరు కూడా ఈ వెన్నెలరి సాక్ష్యాకు, తర్వాత వాక్యము, ప్రోగ్రామ్, పాటాకు ఇవన్నీ లైక్ తుంగాటి, మీరు షేర్ తుంగాటి, దేవుని వాక్యము, ఆ పోస్టర్స్ బాత వాటర్స్ మీరు లైక్ తుంగ, షేర్ తుంగాటి. అలాగే మరి బతన మత్కు మాకు రాసాటి, మాకు మెసేజ్ వాటాటి, మరి మంచిగా తలపాటి. మమ్మ కూడా సమాధానం కెత్తనానికి మా సిద్ధంగా మినామమ్మ. మరి ఊడుతోరు మీ అందరికి వందనాకు కెచ్చనాను. మీరు కూడా అందరి గురించి మరి దీటి లైవ్ వాక్యం తిరియని అన్నలోరు అక్కలోరు గురించి మీరు ప్రార్థన తుంగాటి. దేవుడు దీవిస్తవాలి. ఈ లైవ్ ప్రోగ్రామ్ ద్వారా అనేక మంది మరి దేవుని దగ్గర వాదోలించి మనం ప్రార్థన తుంగనాం. మరి మీరు కూడా తుంగాటి, మరి దేవుడు మీ అందరికి దీవిస్తో. సరే, మంతన్ అందరికి వందనాలు.